తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి చట్టంపై అవగాహన సదస్సును జనగామ జిల్లా పాలకుర్తి, కొడకండ్ల మండలాల్లో రైతు వేదిక ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, ఎమ్మెల్యే యశస్విని రెడ్డిలు పాల్గొని రైతులకు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతులు భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మనం భూభారతి చట్టం అవగాహన సదస్సు అనేది ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఫస్ట్ మీటింగ్ ఇక్కడ నుంచి ప్లాన్ చేస్తున్నాము. సో మనం ఇలా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా 29 మే వరకు మొత్తం, సారీ, 29 ఏప్రిల్ వరకు అన్ని మండలాలు కూడా అవగాహన సదస్సులు ప్లాన్ చేస్తున్నాము. సో అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ అవగాహన సదస్సులో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, భూభారతి చట్టంలో మనకి ఏమున్నాయి, పాత ధరణి చట్టంలో లేనివేంటి, కొత్త భూభారతి చట్టం ద్వారా మీ సమస్యలు పరిష్కారం అవడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయి అని తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. ఎందుకంటారా అంటే మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది సెక్షన్ 4. ముఖ్యంగా అందరికీ చెప్తూ సెక్షన్ 4 ఆఫ్ 4, సెక్షన్ 4 ఆఫ్ బ్రాకెట్ 4 అని ఉంటుంది. ఆ సెక్షన్ ప్రకారం ఎవరైనా
జరిగింది. అది చెప్పిన దాన్ని నేను మళ్ళీ రిపీట్ చేయను, ఎందుకంటే వారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు అదంతా కూడా. ఇంకా మీకు ఇవన్నీ ఇచ్చిండ్రు, ఇవన్నీ ఆ డోర్ దాటంగానే బయట వాడేసిపోకండి, తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి రేపు మీ దగ్గరికే వస్తారు అందరు, సహాయం చేయమని అడుగుతారు. అర్థం కాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పాలన్నా ఏదన్నా ఫస్ట్ ఇది మనకు అర్థం కావాలి. కాబట్టి అందరూ ఇందులో ఉన్న ప్రతి పాయింట్ని చదవండి. ముఖ్యంగా ఇందాక కలెక్టర్ గారు కూడా చూపించినారు ఇటు.